దోస్త్ మేరా దోస్త్. ఫ్రెండ్స్, ఈరోజు సబ్జెక్ట్ వచ్చి lulu mall. సిబిఎన్ గారికి, lulu mall యాజమాన్యానికి, lulu mall ఎండికి మరి ఆ బంధం ఏంటో తెలియదు కానీ గతంలో సిబిఎన్ గారు 14 నుంచి 2019 వరకు అధికారంలో ఉన్నప్పుడు అప్పటి ప్రభుత్వంలో లులు మాల్తో ఒప్పందాలు జరిగాయి. ఆంధ్రప్రదేశ్లో లులు మాల్స్ పెడదామని చెప్పి దానికి వైజాగ్లో కూడా స్థలం కేటాయించడం కూడా జరిగింది. అయితే 2019 ఎలక్షన్స్లో సిబిఎన్ గారు ఓడిపోవడం, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రావడం, లులు మాల్కి వైజాగ్లో ఏదైతే స్థలాన్ని ఇచ్చారో ఆ జీవోని రద్దు చేయడం జరిగింది. దాని తర్వాత లులు సంస్థ ఏపీకి రాలేదన్నమాట, అంటే వెనక్కి వెళ్ళిపోయింది. అయితే మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఎన్ గారు మళ్ళీ లులు మాల్ని ఏపీకి తీసుకొద్దాం అని చెప్పి ఆల్రెడీ వైజాగ్లో చాలా విలువ ఉన్న ల్యాండ్ని, చాలా తక్కువ రేటుకి, చాలా చీపెస్ట్ రేటుకి లులు మాల్కి అప్పగించడం జరిగింది. సో దాని మీద రచ్చ కూడా జరిగింది. దాని మీద ఏదో ప్రభుత్వం ఏదో చెప్పుకోవాలి కాబట్టి చెప్పుకుంది, ఎలా ఎలా అని చెప్పి ఏదో మేనేజ్ చేసుకుంది. అయితే ఇప్పుడు రీసెంట్ గా మళ్ళీ విజయవాడలో lulu mall పెట్టాలి అని చెప్పి లులు సంస్థ ప్రతిపాదించినప్పుడు మాకు ఇక్కడే ల్యాండ్ కావాలి అని చెప్పి లులు సంస్థ వాళ్ళకి ఏపీ గవర్నమెంట్ కి ప్రపోజల్ని పంపించడం జరిగింది. సో ఆ ల్యాండ్ ఎక్కడ ఉందంటే విజయవాడ నడిబొడ్డులో గవర్నర్ పేటలో పాత బస్ స్టాండ్, ప్రజెంట్ దాన్ని ఆర్టీసీ డిపో కింద వాడడం జరుగుతుంది. సో lulu mall ఎక్కడైతే ప్రతిపాదించిందో అది ఆర్టీసీకి సంబంధించిన ల్యాండ్, అంటే ఆర్టీసీ ఆస్తులు, చాలా విలువైన ఆస్తులు అవి. ఎందుకంటే విజయవాడ నడిబొడ్డులో దాదాపుగా 7-8 ఎకరాల దాకా ఉండొచ్చు అది. సో ఆ ల్యాండ్ అంతా ఆర్టీసీకి సంబంధించింది. ఇప్పుడు ఆర్టీసీ పర్మిషన్స్ లేకుండా డైరెక్ట్ గా లులు మాల్కి ఇచ్చేద్దామని చెప్పి జీవో కూడా రావడం జరిగింది. ఇప్పుడు అది కాస్త ఇప్పుడు కాంట్రవర్సీగా మారింది. ఎందుకంటే విజయవాడలోనే నడిబొడ్డులోనే ఎందుకు ఇవ్వాలనేది ముఖ్యమైన పాయింట్. ఇక్కడ రెండు పాయింట్స్ మనకి తెర మీదకి వస్తాయి. ఆల్రెడీ ఆర్టీసీ డిపోని డెవలప్ చేద్దామని చెప్పి lulu mall తీసుకురావడం కంటే కూడా ఆర్టీసీ డిపోలో ఆ ల్యాండ్ ని ఆర్టీసీ వాళ్ళకి విజయవాడ కార్పొరేషన్ కి హ్యాండ్ ఓవర్ చేసి మీరు అక్కడ కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టండి, షాపింగ్ మాల్స్ కట్టండి అని చెప్పి ప్రతిపాదన ఇస్తే విజయవాడ కార్పొరేషన్ కి ఇన్కమ్ వస్తుంది, ఆర్టీసీ ఆస్తులు అలాగే ఉంటాయి, ఎవరికి అప్పనంగా ఇవ్వవలసిన అవసరం ఉండేది కాదు. అదే lulu mall ప్రతిపాదనని తిరస్కరించి సిబిఎన్ గారు తాడేపల్లి హైవేలో కానీ, మంగళగిరిలో కానీ, ఇంకెక్కడ సిటీ అవుట్స్కట్స్ లో ఇస్తే మనకి lulu mall వచ్చినట్టుగా ఉంటది. అలాగే ఆర్టీసీ సంబంధించిన ఆస్తుల్ని మనం కాపాడుకున్నట్టుగా కూడా ఉంటది. ఒకవైపు ఎంప్లాయ్మెంట్ కూడా వస్తుంది, మరోవైపు మన ఆస్తులు మనకే ఉంటాయి. అంటే ఆర్టీసీకి సంబంధించిన ఆస్తులు ఎవరికి అప్పనంగా ఇవ్వకుండా వాళ్ళ ఓన్గా వాళ్ళు కమర్షియల్ కాంప్లెక్స్ కానీ ఇంకేదైనా కాంప్లెక్స్ కట్టుకొని ఒకవైపు అటు నుంచి ఇన్కమ్ వస్తూ ఉంటది, మరోవైపు lulu mall కూడా మనకు వచ్చి దాని ద్వారా ట్యాక్స్ రావడము, దాని ద్వారా ఎంప్లాయ్మెంట్ రావడము, ఆ lulu mall ఎక్కడైతే ఏర్పాటు చేశారో అక్కడ కొంచెం డెవలప్మెంట్ జరగడం కానీ జరుగుతూ ఉంటది. కానీ సిబిఎన్ గారు మాత్రం మరి ఆ దోస్తీ ఏంటో తెలియదు కానీ విజయవాడ నడిబొడ్డులోనే గవర్నర్ పేటలో ఉన్న ఆర్టీసీ డిపోకి lulu mall రావాలని చెప్పి జీవోని శాంక్షన్ చేసేసారు. సో ఇప్పుడు అది కాస్త ఇప్పుడు ఆర్టీసీ వాళ్ళు సమ్మె చేయడము, ఆర్టీసీ వాళ్ళు ధర్నాకు జరగడము, అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రజలు కూడా దానికి వ్యతిరేకంగా రావడం జరుగుతుంది. ఎందుకంటే విజయవాడలో గవర్నర్పేటలో ఉన్న ల్యాండ్ అది చాలా వాల్యూ చేస్తుంది. సో అటువంటి వాల్యూ చేసిన ల్యాండ్ని అప్పనంగా లులు మాల్కి ఇవ్వడం వెనకాల ఏదో రాజకీయం ఉంది, ఏదో సోర్సెస్, ఏదో ఇన్కమ్ సోర్సెస్ ఏదో జనరేట్ అవుతున్నాయి అని చెప్పి గుసగుసలు మొదలయ్యాయి. ఇప్పుడు విజయవాడ గవర్నర్ పేటలో ఒకవేళ lulu mall వస్తే దానికి నియర్ బై లోనే కాళేశ్వరం మార్కెట్ ఉంది. అక్కడ ఉన్న చాలా వ్యాపారస్తులు కూడా దెబ్బతింటాయి, వాళ్ళకి ఇన్కమ్ సోర్సెస్ పోతాయి, ఆల్రెడీ వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్ కి ఎంప్లాయ్మెంట్ ఊడిపోయే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. అదే ఆ కాంప్లెక్స్ ని తీసుకెళ్లి లులు మాల్ తీసుకెళ్లి ఎక్కడ ఊరవతల పడేస్తే ఆ లులు మాల్కి ఎవరు వెళ్తారు? పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కి ఎవరు వెళ్తారండి? అప్పర్ మిడిల్ క్లాస్ కానీ ఇంకా అప్పర్ క్లాస్ వాళ్ళు కానీ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కి వెళ్తూ ఉంటారు. సో విజయవాడ నడిబొడ్డులో పెట్టుకోవడంలో ఉపయోగం ఏంటి? ఏదో వీకెండ్స్ లోనో ఇంకేదైనా అకేషన్స్ లోనో ఈ అప్పర్ మిడిల్ క్లాస్ కానీ ఇంకేదైనా అప్పర్ క్లాస్ వాళ్ళు కానీ వీకెండ్స్ లో ఆ సిటీ అవుట్కట్స్ లోకి వెళ్ళి లులు మాల్కి వెళ్ళి ఏదో వాళ్ళు నచ్చినట్టుగా వాళ్ళు షాపింగ్ చేసుకుంటూ ఉంటారు. సో ఆ కాన్సెప్ట్ మీరు మానేసి, ఆల్రెడీ విజయవాడలో చాలా ట్రాఫిక్ ఉంటది, అది కూడా సాయంత్రం అయితే lulu mall ఎక్కడైతే ఇప్పుడు పెట్టాలి అనుకుంటున్నారో ఆ ఏరియా అయితే చెప్పక్కర్లేదు, ఎప్పుడు కంజెస్టెడ్ గానే ఉంటది, నిత్యం ట్రాఫిక్ గానే రద్దీగానే ఉంటూ ఉంటది. సో అటువంటి ఏరియాకి తీసుకొచ్చి మీరు షాపింగ్ మాల్స్ కట్టి ఇంకా ట్రాఫిక్ ఆంక్షలు పెంచి ట్రాఫిక్ పెరిగిపోయి ప్రజలను ఇబ్బంది పెట్టడం కంటే ఇంకే వేరే ఉద్దేశం లేదు. సో నా ఒపీనియన్ ఏంటంటే, ఎక్కడైతే లులు మాల్కి ప్రజెంట్ ఆర్టీసీ డిపో గవర్నర్ పేటలో ఉన్న ఆర్టీసీ డిపోకి ఏదైతే ఇచ్చారో దాన్ని క్యాన్సిల్ చేసి అక్కడ ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కట్టండి. విజయవాడ కార్పొరేషన్ ఇన్కమ్ వస్తుంది, ఆర్టీసీ ల్యాండ్ అలాగే ఉంటది. ఈ lulu mall మాత్రం సిటీ అవుట్కట్స్ లో ఇవ్వడం వల్ల అక్కడ కూడా lulu mall వచ్చినట్టు ఉంటది, ఎంప్లాయ్మెంట్ పెరుగుద్ది. ఈ దగ్గరలో ఉన్న కాళేశ్వరం మార్కెట్ కానీ ఇంకేదైనా చిన్న చిన్న వ్యాపారాలు చూసారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కూడా కలగదు. Thank you.